జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Bharath Broadcastings. నేను మీ భరత్. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నటువంటి అంశం ఏంటంటే caa. అసలు ఈ caa అంటే ఏంటి? దేశం మొత్తం మీద caa గురించి ప్రధానంగా చర్చ నడుస్తుంది. కొన్ని రాజకీయ పార్టీల వాళ్ళు కానివ్వండి, ప్రముఖులు కానివ్వండి, కొంతమంది దీన్ని వ్యతిరేకిస్తున్నారు, చాలామంది దీనికి మద్దతు ఇస్తున్నారు. అసలు ఈ caa అంటే ఏమిటి, దాని ద్వారా ఆ చట్టంలో ఉన్నటువంటి రూల్స్ ఏమిటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఎందుకంటే ప్రతి భారతీయుడు తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి భారతీయుడు తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం ఇది. కాబట్టి ఈ caa చట్టంలో ఏ ఏ అంశాలు ఉన్నాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే ఖచ్చితంగా ఈ వీడియోను లైక్ చేయండి. మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు మరియు బంధువులకి ఈ వీడియోను షేర్ చేయండి. పౌరసత్వ సవరణ చట్టం, Citizenship amendment act, దీనినే caa అని పిలుస్తారు. ఈ పౌరసత్వ సవరణ చట్టానికి రెండు వేల పంతొమ్మిదిలోనే పార్లమెంటులో ఆమోదం లభించింది. అప్పుడే రాష్ట్రపతి కూడా ఆమోద ముద్ర వేశారు. ప్రభుత్వం దీనిని ఇప్పుడు తాజాగా అమల్లోకి తెచ్చింది. ఈ చట్టం ప్రకారం మన పొరుగు దేశాలైన పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వలస వచ్చిన ముస్లిమేతరులకు, అనగా ముస్లిములు కాకుండా ఇతర మతస్థులైన హిందువులు, సిక్కులు, క్రైస్తవులు, బౌద్ధులు, జైనులు మరియు పార్సీలకు భారత పౌరసత్వం కల్పిస్తారు. అయితే ఈ మూడు దేశాలలో ఎక్కడైనా వారు నివసించినట్టుగా వారు నిరూపించుకోవడానికి ఆధారాలు చూపించాల్సి ఉంటుంది. ఇందుకోసం వారు అక్కడి ప్రభుత్వం జారీ చేసినటువంటి ఏవైనా డాక్యుమెంట్లు, అంటే passport, birth certificate, licence, land documents వంటివి మన ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉంటుంది. మన కేంద్ర ప్రభుత్వం తాజాగా ప్రారంభించిన వెబ్సైట్లో వారు దరఖాస్తు చేసుకోవాలి. అప్లికేషన్లో ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, పాకిస్తాన్ ప్రభుత్వాలు జారీ చేసినటువంటి పాస్పోర్ట్ మరియు రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటికి ముందే భారత్లో వారు ప్రవేశించారని ఆధారాలు సమర్పించాల్సి ఉంటుంది. అంటే దేశానికి వచ్చిన తర్వాత visa copy, immigration stamp, ration card, ఇక్కడ జన్మిస్తే బర్త్ సర్టిఫికేట్, పాన్ కార్డ్, విద్యుత్ బిల్లులు, బీమా పాలసీలు, ఈపీఎఫ్, ఈఎస్ఐ, మ్యారేజ్ సర్టిఫికేట్, ఇలా ఏదైనా గుర్తింపు కార్డులు సమర్పించాలి. ఈ విధంగా చేయడం వలన హిందువులు, సిక్కులు, బౌద్ధులు, క్రైస్తవులు, జైనులు మరియు పార్సీలు భారత పౌరసత్వాన్ని పొందవచ్చు. కానీ చాలా రాష్ట్రాల్లో ఈ caa అమలు చేయకూడదని, ఈ చట్టం ముస్లిములకు వ్యతిరేకంగా ఉందని పెద్ద ఎత్తున నిరసనలు జరుగుతున్నాయి.
ఈ caa చట్టం ప్రకారం ముస్లింలకు ఎందుకు భారత పౌరసత్వం కల్పించడం లేదంటూ నిరసనలు వ్యక్తమవుతున్నాయి. కానీ ఎందుకు ముస్లింలకు ఈ చట్టం ప్రకారం భారత పౌరసత్వం కల్పించడం లేదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన భారతదేశం అఖండ భారత రాజ్యంగా ఉన్నప్పుడు పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్లు కూడా మన అఖండ భారత రాజ్యంలో భాగమే. కానీ విడిపోయిన తర్వాత ఈ మూడు దేశాలు ఇస్లామిక్ దేశాలుగా మారిపోయాయి. ఈ మూడు దేశాల్లో ముస్లింలు మెజారిటీలు, మిగిలిన మతాల వారు మైనారిటీలు. అంతేకాకుండా ఈ దేశాల్లో మైనారిటీలకు రక్షణ లేదు. వారిపై నిత్యం దాడులు జరుగుతూనే ఉంటాయి. ఆ విధమైన దాడులకు భయపడి వలస వచ్చిన వారికి చేయూతనివ్వడం కోసమే మన కేంద్ర ప్రభుత్వం ఈ caa చట్టాన్ని తీసుకొచ్చింది. ఇస్లామిక్ దేశాలైన బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో ముస్లింలు తప్ప ఇతర మతస్థులు బ్రతకడం చాలా కష్టం. దానికి ఉదాహరణ పంతొమ్మిది వందల నలభై ఏడులో పాకిస్తాన్లో హిందువుల సంఖ్య ఇరవై నాలుగు శాతం ఉండేది. కానీ ఇప్పుడు అది ఒక శాతం కంటే కూడా తక్కువ. పంతొమ్మిది వందల నలభై ఏడులో బంగ్లాదేశ్లో హిందువుల సంఖ్య ముప్పై శాతం ఉండేది. నేడు అది ఏడు శాతం మాత్రమే. ఆఫ్ఘనిస్తాన్లో పంతొమ్మిది వందల నలభై ఏడులో హిందువులు, బౌద్ధులు, జైనులు, సిక్కులు, పార్సీల సంఖ్య పన్నెండు పాయింట్ ఎనిమిది శాతం ఉండేది. నేడు అది సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటి శాతంకు పడిపోయిందంటే మనమే అర్థం చేసుకోవచ్చు ఆ దేశాల్లో ఇతర మతస్థులపై ఏ పాటి దాడులు జరిగి ఉంటాయో. అంటే అక్కడ బ్రతకడానికి వీల్లేక బ్రతుకు జీవుడా అంటూ వచ్చిన ముస్లిమేతరులకు ఈ caa చట్టం ద్వారా ఆదుకోవాలని భారత ప్రభుత్వం సంకల్పించింది. మరి ముస్లింలకు ఈ చట్టం ఎందుకు వర్తించదు అంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ల కంటే ప్రశాంతమైన జీవనం సాగించడానికి భారత్ ఎంతో అనుకూలమైన దేశం. caa చట్టం ద్వారా ముస్లింలకు కూడా పౌరసత్వం కల్పిస్తామంటే కొన్ని కోట్ల మంది ముస్లింలు ఈ మూడు ఇస్లాం దేశాలను వదిలి మన భారతదేశానికి రావడానికి సిద్ధం. కానీ కావాలనే మత ప్రాతిపదికన ఇస్లామిక్ దేశాలుగా ఏర్పడ్డాక కూడా ఈ దేశాల నుండి ముస్లింలను అనుమతించడం ఎంతవరకు సమంజసం? ఇప్పటికే పాకిస్తాన్లో ఉన్న కొద్దిమంది హిందువులపై ప్రతినిత్యం దాడులు జరుగుతూనే ఉన్నాయి. హిందూ స్త్రీలను అపహరించి వారికి ముస్లింలతో పెళ్లి చేసి బలవంతంగా వారిని ముస్లింలుగా మార్చిన సంఘటనలు ప్రతిరోజు జరుగుతున్నాయి. అటువంటి అభాగ్యులను రక్షించడం కోసమే భారత ప్రభుత్వం caa చట్టాన్ని అమల్లోకి తెచ్చింది. ఇకపోతే సెక్యులర్ దేశంగా పిలువబడే మన భారతదేశంలో దేశ విభజన తర్వాత ముస్లింల సంఖ్య పది శాతం, కానీ నేడు అది పద్నాలుగు శాతం పైనే. అంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్లో పోలిస్తే హిందూ దేశమైన మన భారతదేశం ప్రజలు నివసించడానికి ఎంత అనుకూలమైనదో అర్థమవుతుంది. కానీ ఈ చట్టం ద్వారా మనం దేశంలోనే పుట్టి పెరిగిన ముస్లింలకు ఎటువంటి సమస్య ఉండదు. కేవలం బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ల నుండి అక్రమంగా ప్రవేశించిన వారికి మాత్రమే ఈ చట్టం వర్తించదు. కానీ మన దేశంలో ఈ చట్టం గురించి ఎందుకింత చర్చ నడుస్తుంది?
ఎందుకు ఆందోళనలు చేస్తున్నారో అర్థం కాదు. కొన్ని రాజకీయ పార్టీలు లేనిపోనివి కల్పించి ముస్లింలను రెచ్చగొట్టి ఈ caa వలన ముస్లింలకు చెడు జరుగుతుందని విద్వేషాలు రేపుతున్నాయి. మన భారతదేశంలో పుట్టి పెరిగినటువంటి ముస్లింలకు ఈ చట్టం వలన ఎటువంటి హాని లేదు. కాబట్టి ప్రతి భారతీయుడు కూడా ఈ విషయాన్ని తప్పకుండా అర్థం చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులతో షేర్ చేయండి. Thank you. జై హింద్, జై bharath.